తెలుగులో ఒక సామెత, తాము కూర్చున్న కొమ్మనే తామే నరుక్కోవడం. ఇప్పుడు ఇలానే ఉంది కొంతమంది టాలీవుడ్ నిర్మాతల పరిస్థితి. ఈరోజు తెల్లవారుజామున నుంచి టాలీవుడ్లో రెండు వందలకు పైగా IT అధికారులు ప్రముఖ నిర్మాతల నివాసాలు, ఆఫీసులపై రైడ్ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. తెలుగు ఇండస్ట్రీలో నిర్మాతలపై, నిర్మాతల ఆఫీసులపై IT raids జరగడం ఇదేం కొత్త కాదు. అయితే ఈ టైంలో IT raids జరగడంపై కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి. హైదరాబాద్ నగరంలో IT దాడులు కలకలం సృష్టిస్తున్నాయి. తెలుగు ఇండస్ట్రీలో టాప్గా కొనసాగుతున్న నిర్మాణ సంస్థలు శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్, మైత్రి మూవీ మేకర్స్తో పాటు మ్యాంగో మీడియా పైన IT raids జరుగుతున్నాయి. దాదాపు రెండు వందల మంది IT అధికారులు ఈ రైడ్లో పాల్గొన్నట్టు సమాచారం. ఒక మైత్రి మూవీ మేకర్స్ ఆఫీస్కి ఐదు వాహనాల్లో IT అధికారులు వచ్చినట్లు తెలుస్తుంది. మైత్రి మూవీ మేకర్స్ సీఈఓ ఇంటికి కూడా అధికారులు చేరుకున్నారని, అలాగే దిల్ రాజుకు చెందిన శ్రీ వెంకటేశ్వర క్రియేషన్తో పాటు ఆయన రియల్ ఎస్టేట్ కంపెనీ అయిన dil raju కన్స్ట్రక్షన్ లిమిటెడ్లోనూ IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నట్లు సమాచారం. అయితే ఈ రెండు నిర్మాణ సంస్థలపైన ఇప్పుడు ఎందుకు రైడ్స్ జరుగుతున్నాయనే చర్చ బలంగా జరుగుతుంది. ఇప్పుడు ఈ రైడ్స్ ఎందుకనే క్వశ్చన్ వచ్చిన వెంటనే చాలా మందికి వచ్చే ఆన్సర్ ఆ రెండు బ్యానర్స్ నుండి ఇటీవల మూడు భారీ సినిమాలు, వాటి వల్ల ఈ రైడ్స్ అని అనుకుంటున్నారు. మైత్రి మూవీ మేకర్స్ విషయానికి వస్తే ఈ బ్యానర్ నుంచి గత ఏడాది డిసెంబర్లో పుష్ప టూ మూవీ వచ్చింది. ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ల గురించి ప్రతిరోజు పోస్టర్స్ వేస్తూ ప్రచారం చేసుకున్నారు. చివరగా పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్లు వచ్చాయని పోస్టర్ వదిలారు మైత్రి మూవీ మేకర్స్. రెండు వేల కోట్లను కలెక్ట్ చేయడమే తమ లక్ష్యం అన్నట్టు మేకర్స్ బహిరంగంగానే చెప్పుకొచ్చారు. అలాగే రిలీజ్కు ముందు వెయ్యి కోట్ల బిజినెస్ అయ్యిందంటూ స్వయంగా సినిమా ఈవెంట్స్ పైనే అఫీషియల్గా మాట్లాడారు. ఇక dil raju విషయానికి వస్తే ఈ ఏడాది సంక్రాంతి మొత్తం దిల్ రాజుదే. ఆయన సొంత బ్యానర్లో గేమ్ చేంజర్ అనే భారీ మూవీతో పాటు సంక్రాంతికి వస్తున్నామనే సినిమా కూడా వచ్చింది. వీటితో పాటు Daaku Maharaj movie Nizam distributor rights కూడా dil raju దగ్గరే ఉన్నాయి. కాగా ఇందులో గేమ్ చేంజర్ మూవీకి దాదాపు నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టినట్లు స్వయంగా dil raju ప్రకటించాడు. అలాగే సంక్రాంతికి వస్తున్న మూవీ కలెక్షన్ల పరంగా దుమ్ము లేపుతుందని, అల్లు అర్జున్ రికార్డును కూడా బ్రేక్ చేసింది అంటూ నూట అరవై ఒక్క కోట్ల కలెక్షన్లు వచ్చాయంటూ ప్రచారం చేసుకున్నాడు dil raju. వీటన్నిటి నేపథ్యంలో అటు మైత్రి మూవీ మేకర్స్, ఇటు dil raju IT దృష్టిలో పడ్డారు. ఈ రోజు జరుగుతున్న IT దాడులు కూడా ప్రధాన కారణం అదే. నిజానికి సినిమాకు వచ్చే కలెక్షన్ల గురించి మాట్లాడితే ప్రొడ్యూసర్ నాగవంశీ ఓ సందర్భంలో సినిమాకు వచ్చే కలెక్షన్ల గురించి ఎవరికీ క్లారిటీగా తెలియదు, నిర్మాతలు ఆ నెంబర్స్ను బయటపెట్టడానికి ఇష్టపడరు, హీరో ఫ్యాన్స్ కోసం మాత్రమే నిర్మాతలు కలెక్షన్ల పోస్టర్లు వదులుతారు అని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఈ రెండు బ్యానర్స్ రిలీజ్ చేస్తున్న కలెక్షన్ల పోస్టర్ల వెనుక ఎలాంటి కథ ఉందో అందరికీ తెలుసు. పుష్ప టూ రిలీజ్ అయిన తర్వాత అల్లు అర్జున్ ఎలాంటి టార్గెట్ పెట్టుకున్నాడో కూడా ఇండస్ట్రీలో చాలా మాటలు వినిపిస్తున్న సంగతి తెలిసిందే. అలాగే శ్రీ వెంకట క్రియేషన్ బ్యానర్లో గేమ్ చేంజర్ రావడం, దానికి డిజాస్టర్ టాక్ రావడం, దాని తర్వాత వచ్చిన సంక్రాంతికి వస్తున్న మూవీ బ్లాక్ బాస్టర్ హిట్ అవ్వడం, దానికి సంబంధించిన పోస్టర్లు రావడం కూడా అందరూ చూశారు. ఇక వీటన్నింటి తర్వాత పేరు కోసం, హీరో కోసం, హీరో ఫ్యాన్స్ కోసం, సినిమా ప్రచారం కోసం ఇలా చేశారు కాబట్టి ఇప్పుడు IT రైట్స్ను ఎదుర్కొంటున్నారని ఇండస్ట్రీలో కామెంట్స్ వినిపిస్తున్నాయి. అలాగే సోషల్ మీడియాలో కూడా ఒక చర్చ బలంగానే నడుస్తుంది.